శివ టూ టూ శివాలు పక్కన ఇద్దరు శివాలు అండ్ అరవింద్ ఉన్నారు. వాళ్ళ ముగ్గురు వాళ్ళ అనుభవాలను కూడా షేర్ చేసుకుంటారండి.
ఇందులో ఉన్నాయి సార్ చెప్పినవి నాలుగు రథచక్రాలేనండి. బీజామృతము, జీవామృతము, ఆచ్ఛాదన, వాప్స. ఈ నాలుగు థింగ్స్ని మనం అర్థం చేసుకుంటే మిగతా ఏవి చేయాల్సిన అవసరం లేదండి. ఓకే, మనం చేసిన మిస్టేక్స్కే ఈ పిచికారీలన్నీ. మనం ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా యాజ్ టీజ్గా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకొని మనం అక్కడ అమలు చేసినట్టయితే ఎలాంటి ఈ పిచికారీలు కూడా ఎక్కువగా ఉండవండి. నేను గమనించింది అది. నేను జస్ట్ వన్ ఇయర్ అండి, టూ ఇయర్స్ నుంచి మైండ్లో వ్యవసాయం చేస్తున్నాను. ఎలా ఎలా ఎక్కడ స్టార్ట్ చేయాలి, సోర్స్ ఎట్లా, నేను జాబ్ చేస్తున్నా, నేను సిటీలో ఉన్నా, నాకు పొలం ఏడుంది, క్వశ్చన్స్ కారణాలు ఎన్నైనా ఉంటాయి స్టార్ట్ చేయకపోవడానికి. స్టార్ట్ చేయడానికి కారణం ఒకటే అండి. అసలు సుభాష్ పాలేకర్ గారి విధానం ఎంత ఆధ్యాత్మికమైందంటే సర్వే జన సుఖినోభవంతు కాదండి, సర్వే జీవ సుఖినోభవంతు. భూమిలో ఉండ భూమిలో ఉండే సూక్ష్మజీవులకు కూడా హాని చేయొద్దని చెప్తారు ఆయన. అంతకంటే వ్యవసాయ విధానం అనేది ఏది ఉందండి? ఉత్తమ వ్యవసాయ విధానం. కెమికల్ ఫార్మింగ్ వదిలేయండి, న్యాచురల్ ఫార్మింగ్లో కూడా చాలా విధానాలు ఉన్నాయి. సర్వే జన సుఖినోభవంతు అంటున్నాయి అన్ని అవి. పాలేకర్ గారు ఒక్కరే సర్వే జీవ సుఖినోభవంతు అంటున్నారు. అందుకనే నచ్చింది నాకు. అందుకే ఇది చెయ్యాలి, ఎస్ మనం చెయ్యాలి దీన్ని. ఈ భూమి మీద మనిషి తప్ప ఇంకే ఏ జంతువు ఆహారం కోసం వ్యవసాయం చేయట్లేదండి, మనిషి ఒకడే చేస్తున్నాడు. ఆ విధానాన్నే పాలేకర్ గారు మనకు అద్భుతంగా మలిచి SPk విధానంలో చెప్తున్నారు. అడవిని చూసి, అడవిలో ఎవరు టిల్లింగ్ చేయరు, ఎవరు ఎరువులు వేయరు, ఎవరు వాటర్ మేనేజ్ వాటర్ పెట్టరు. అక్కడ అన్నీ జంతువులకు కావాల్సిన ఆహారం అంతా అక్కడ నుంచే వస్తుంది. మరి ఆ సిస్టాన్ని మనం ఏదో చేయాలని మనం మన ఆలోచన విధానానికి అనువుగా మార్చి చెప్పారు పాలేకర్ గారు. ఇది చేయొద్దు అది చేయొద్దు అంటే అందరూ అది కష్టం అనుకుంటారు, చేయాలనేదే ఈజీ అనుకుంటారు. ఏం చేయకపోవడమే ఈజీ అండి. అదే సుభాష్ పాలేకర్ గారి విధానం. మనము మోనోక్రాప్ వేసినప్పుడు ఎప్పుడైనా పెస్ట్ వస్తుందండి. మల్టీ క్రాప్స్ ఉంటాయి సుభాష్ పాలేకర్ గారి విధానంలో. జీవామృతం ఉంటుంది. భూమి అన్నపూర్ణేశ్వరి అంటాడు. భూమిలో సకల సూక్ష్మ పోషకాలు ఉన్నాయి, మనం బయట నుంచి ఏమి మన జేబులో నుంచి డబ్బులు పెట్టి తెచ్చి చేయాల్సిన అవసరం లేదని చెప్తారు పాలేకర్ గారు. అంటే మొక్కకు కావాల్సిన ఆహారంలో తొంభై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం గాలి, నీరు, సూర్యరశ్మి నుంచే మొక్క తయారు చేసుకుంటుందని చెప్పడమే సుభాష్ పాలేకర్ గారి విధానం. ఇంకా మనం చేసేది ఎంత అండి? One point five percent. దానికోసం ఏముందని నేర్చుకోనిక మళ్ళీ భూమి అన్నపూర్ణేశ్వరి, భూమిలో అన్ని సూక్ష్మ పోషకాలు ఉన్నాయి, మరి ఎట్లా మొక్కకి అందాలి? అది కూడా ఈశ్వర సృష్టి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక దేశీ ఆవు పేడలో ఉండే సూక్ష్మజీవులు మొక్క ఆ భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ని మొక్కకు అందించే పని, ఆ బాధ్యత భగవంతుడు ఆ సూక్ష్మ పోషకాలకు అందించాడని చెప్తారు పాలేకర్. ఎంత అద్భుతంగా ఉందండి, ఎంత ఆధ్యాత్మికత ఇది. అది కొట్టి ఇది కొట్టి టిల్లింగ్ చేసి దాంట్లో ఉన్న బ్యాక్టీరియాని మొత్తం చంపేసి, ఇప్పుడు కంప్రెస్ అయిపోయిన భూమిలో ఎలా అండి మొక్కకు సూక్ష్మ పోషకాలు అందుతాయి? సింపుల్ లాజిక్ ఉంది. ఎంత కష్టంగా ఉంది, ఏం కష్టం లేదు ఇందులో. ఇందాక ఒకసారి అడిగారు ఎందుకు టిల్లింగ్ చేయాలి అని. ఇసుకలో సిమెంట్ వేస్తే ఏమవుతుందండి? వాటర్ పోస్తే గట్టిగా అవుతుందా లేదా? సిమెంట్ బ్యాగ్ మీద వాటర్ వేసి ఇసుక వేస్తే గట్టిగా అవుతుందా లేదా? అట్లా అయిపోయింది నేల యూరియా వేసి వేసి. ఒక టూ త్రీ ఇయర్స్ వెయిట్ చేయండి జీవామృతం ఇచ్చుకుంటూ. ఆ తర్వాత మీరు అన్నట్టు టిల్లింగ్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఏమంటారు, కట్టె నాగలతో దున్నా మీ పొలం దున్నుకోవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. మామూలుగా నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, రోటవేషన్ రోటవేటర్ వేయకుండా ఓన్లీ కల్టివేషన్ చేస్తాం కదా, మొత్తం రాళ్ళు రాళ్ళు వేసింది భూమి. విత్తులు పెట్టేటప్పుడు ఆ రాళ్ళు కుచ్చుకుపోయి చర్మం అంతా లేస్తుంది, అంటే అంత గట్టిగా అయిపోయింది నేల ఇటుకలాగా. మరి అది ఇందాక సార్ చెప్పినట్టు ఒక లడ్డూని ఉండలా చేసే అంత మెత్తగా ఆ పరిస్థితి రావాలి. అడవి అడవిలో ఉన్న పరిస్థితి అంటే జీవామృతమే. ఇంకా జీవామృతం ఇస్తూ ఉంటే ఆ సాయిల్ మైక్రోబ్స్, భూమిలో ఉండే వానపాములు భూమిని బొరియలు చేసుకుంటూ గుల్ల గుల్లగా చేస్తే ఆటోమేటిక్గా టూ త్రీ ఇయర్స్లో మన భూమి అలా అవుతుంది, ఆ స్టేజ్కి వస్తుంది. మన కాలు పెడితే ఇట్లా దిగబడుతుంది, ముద్దలా వేయచ్చు నేలని. అప్పుడు వేర్లు విస్తృతంగా పెరిగి మొక్క బలంగా ఉంటుంది, న్యూట్రియంట్స్ సమృద్ధిగా అందుతాయి. ఫస్ట్ అండి పెస్ట్ మేనేజ్మెంట్లో ఫస్ట్ దేశీ విత్తనం చూస్ చేసుకున్నప్పుడు రెసిస్టెన్స్ ఆటోమేటిక్గా ఉంటుందండి. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ విన్ అయిపోయినాం మనం అక్కడ పెస్ట్ మేనేజ్మెంట్. హైబ్రిడ్ విత్తనాలు వాడినప్పుడు స సహజంగా పుట్టిన వాడికి టెస్ట్ ట్యూబ్ బేబీకి చాలా తేడా ఉంటుందండి. దేవుడు ఇచ్చిన విత్తనాలు ఏవి కూడా పెస్ట్ మేనేజ్మెంట్కి అంత డ్యామేజ్ కావండి. మనిషి క్రియేట్ చేసిన విత్తనాలు హండ్రెడ్ పర్సెంట్ రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది, అవునా కదా? అక్కడనే ఫిఫ్టీ పర్సెంట్ మనము పెస్ట్ మేనేజ్మెంట్ అయిపోయింది. ఇంకొకటి ఈ మోనోక్రాపింగ్లో పెస్ట్ ఉంటుందండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇలా అన్ని రకాల పంటలు వేసినప్పుడు పెస్ట్ కన్ఫ్యూజ్ అయ్యి ఆటోమేటిక్ అక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెస్ట్ ఉండదు. దీంట్లో డౌట్స్ ఎప్పుడున్నా ఈ అన్ని రకాల పంటలు వేసుకోవడం గురించి నేనేం కొత్తగా నేర్చుకున్నది కాదు, బుక్స్ చదివాను అన్ని పాలేకర్ గారివి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా దీని గురించి ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేయనిక నేను రెడీ అండి. మనము విత్తనాలు చే సెలెక్ట్ చేసుకున్నాము, వీలైతే దేశీ విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు జోలికి వెళ్ళకండి. ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ దేశీ విత్తనాల సోర్స్ మొత్తము పాలేకర్ గారు ఇచ్చిందే. ఎవరెవరు అంటే మన కూరగాయల దగ్గర నుంచి పండ్ల తోటల దాకా ఇది ఉంది ఇది లేదనకుండా అన్నీ దేశీవే. అండ్ కాంటాక్ట్స్ నెంబర్స్ అన్నీ ఈ మన లక్ష్మణ్ శర్మ గారి ద్వారా మీ అందరికీ ఆ నెంబర్స్ పంపిస్తాను నేను ఖచ్చితంగా అండి. ఇది అంటే మనం రీజన్ వెతికితే ఏది దొరకదండి, కారణం లేకుండా ప్రయత్నం చేసి అన్నీ దొరుకుతాయి. మనం అన్నీ దేవుడిచ్చిన విత్తనాలు, ఆ దేశీవి పండ్లు కానీ కూరగాయలు కానీ బియ్యం కానీ తినగలము, అది పాసిబులే. హైబ్రిడ్ జోలికి అవకాశం లేనప్పుడు వెళ్దాం. పాలేకర్ గారు కూడా చెప్తారు కంటిన్యూగా ఫైవ్ టైమ్స్ అంటే మనం విత్తనం జన్ విత్తనాన్ని మనమే తీయడం ద్వారా సిక్స్ టైమ్ అది దేశీ అవుతుంది అని చెప్పి ఆ దేశీ లక్షణాలన్నీ ఆ విత్తనానికి వస్తాయని చెప్తారు. అది కూడా చేయొచ్చు మనం. ఆ హైబ్రిడ్ విత్తనాలు వాడి నెక్స్ట్ టైము ఆ ఖాతా పూత బాగున్న విత్తనానికి రిబ్బన్ కట్టుకొని దాని నుంచి విత్తనం తీస్తూ అలా ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఆరోసారి ఆ దేశీ విత్తనం అవుతుంది. అది పాలేకర్ గారు చెప్పింది. అక్కడ కూడా సొల్యూషన్ ఉంది. రీజన్ ఏముంది ఇంకా అక్కడ దొరకదు అనడానికి?
ఆ దేశీ సీడ్ ఆల్రెడీ దొరుకుతుందండి. చాలామంది విత్తనం మీద పనిచేసే వాళ్ళు, ఈ నర్సరీ మీద పనిచేసే వాళ్ళు కాంటాక్ట్స్ అన్నీ అన్లిమిటెడ్ ఉన్నాయి, మీకు నేను షేర్ చేస్తాను. విత్తనం అయిపోయింది. సార్ చెప్పినట్టు బీజామృతము, బీజామృతంలో విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు నాటు విత్తనాలు నాటుకోవచ్చు. నారు వేసుకునేవి నారు పోసుకొని నా నారు నారు కూడా బీజామృతంలో ముంచి మనం నారు వేసుకోవాలండి. తర్వాత జీవామృతం షెడ్యూల్ ఎవ్రీ టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్కి కానీ ఎకరానికి రెండు వందల లీటర్లు చాలంటారు పాలేకర్ గారు. ఎక్కువ ఇస్తే మంచిదే మీకు. ఒక ఆవు ఉంటే ముప్పై ఎకరాలు చేయొచ్చు అనేది పాలేకర్ గారి విధానం అండి. ఒక ఆవు ఒకరోజు పది కేజీల పేడిస్తుంది, ఒకరోజు జీవామృతం కూడా ఒక ఎకరా ఒక ఎకరానికి పోయే నీళ్ళలో ఈ జీవామృతాన్ని పారిస్తే రోజు ఒక ఎకరానికి పారిస్తాం కాబట్టి ముప్పై ఎకరాలకు పారియచ్చు ఒక్క ఆవుతోటి. దేశమంతా ప్రకృతి వ్యవసాయంగా పండించిన విధానంలో వచ్చిన ఆహారం అందరూ తినగలరు, ఇది సాధ్యమని చెప్తున్నారు పాలేకర్ గారు. ఇప్పుడు కొన్ని వ్యవసాయ విధానాల్లో టన్నుల కొద్దీ పేడేరు ఏమంటారు, దేశీ ఆవుదే అంత వేసినప్పుడు కర్బన ఉద్ఘాతాలు ఓజోన్ పొర ఓజోన్ లేయర్ దెబ్బతీస్తున్నాయండి. ఎంతమంది సాధ్యము? రెండు నుంచి మూడు వేల రూపాయలు ఒక టన్ను తీసుకొచ్చి ఎన్ని టన్నులను వేస్తాడు ఒక రైతు? వేయగలనే రైతు వేస్తాడు. సాధారణ దిగువ తరగతి రైతు వేయగలుగుతాడా ఇట్లా టన్నుల కొద్ది పేడేరు? ఒక ఆవు ఉంటే ముప్పై ఎకరాలు చేయడం అనే కాన్సెప్ట్ బాగుందా? టన్నుల కొద్ది పేడ ఎరువు వేయడం బాగుందా? డబ్బులు నష్టము, ఎన్విరాన్మెంట్ నష్టము. ఎంత ఈజీగా ఉంది చెప్పండి పాలేకర్ విధానం. ఇందులో మీకు ఎప్పుడు ఏ సందేహాలు ఉన్నా ప్రాక్టికల్గా మేము చేస్తున్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. విత్తనాలు పెట్టినప్పటి నుంచి మీ జీవామృతము డైలీ షెడ్యూల్ నుంచి ఏదున్నా విత్తనాలు, మీకు దేశీ విత్తనాలు ఎక్కడెక్కడ సోర్సెస్, మీరు పండ్ల తోటలు పెట్టుకోవాలన్నా, కూరగాయలు పండియాలన్నా, వరి పండియాలన్నా ఏవైనా విత్తనాలు సోర్స్ మీకు ఇస్తాము. ఆ నెంబర్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. జీవామృతం అయిపోయింది, బీజామృతం అయిపోయింది. ఆచ్ఛాదన మల్చింగ్ అండి. మ్యాక్సిమం సా లైవ్ మల్చింగ్ క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. రకరకాల పంటలు వేసి లైవ్ మల్చింగ్ క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. మేము పాలేకర్ గారు వర్క్షాప్ పోయామండి. హలో, నాసిక్ మహారాష్ట్రలో పాలేకర్ గారు టూ డేస్ వర్క్షాప్కి వెళ్ళాము మేము. సార్ కూడా వచ్చారు. ఆ టూ డేస్ అంత డైనమిక్గా చేసే రైతుల పొలాల్లో అన్ని అన్ని దగ్గరలో కామన్గా చూసింది అద్భుతమైన విషయం ఒకటి మల్చింగ్. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలే రైతులు. దీనివల్ల ఏం ఉపయోగం అని మనం అనుకుంటాం. అక్కడ దాకా వెళ్ళి అంటే ఇంత పెద్ద తెలంగాణలో రెండు రాష్ట్రాలు ఇంతమంది రైతుల పొలాలు లేవన్నట్టు మనము నాసిక్ మహారాష్ట్రకి వెళ్ళి చూసామంటే అక్కడ ఏముందని అంత స్పెషల్గా అంటే మల్చింగే ఉంది. ఇవన్నీ తెలుసు మనకు. రూట్స్ వేసుకోవడము, రకరకాల పంటలు వేసుకోవడం, నాలుగు లేయర్స్ వెజిటేబుల్స్ వేసుకోవడం అన్నీ తెలుసు. మల్చింగ్ అంటే బయట నుంచి కొని మరీ వేశారు అక్కడ రైతులు. దానివల్లనే బెనిఫిట్ అంతా. ఇప్పుడు జీవామృతం ఇచ్చాం, పని అయిపోలేదు అక్కడ. మనము మనం ఉండడానికి ఇల్లు ఎలాగో ఈ సాయిల్ మైక్రోబ్స్ దాని పని తను చేసుకుంటూ పనిలో నిమగ్నమై భూమిలో ఉండే పోషకాలు మొక్కకు అందించాలంటే దానికి కూడా మైక్రో క్లైమేట్ క్లైమేట్ అంటాం, సూక్ష్మ వాతావరణం అక్కడ మనం క్రియేట్ చేయాలి మల్చింగ్ ద్వారా. ఐదర్ ఈ ఎక్కువ పంటలతోటి భూమిని కప్పెట్టడం లా ద్వారా కానీ, లేదంటే ఈ పంట వ్యర్థాలు ఉన్నాయి కదా, గడ్డి, చెరుకు పిప్పము ఇలాంటివి ఏదైనా కానీ ఆ పంట వ్యర్థాలతోటి భూమిని కప్పెడితే ఆ సాయి సాయిల్ మైక్రోబ్స్ దాని పనిలో వచ్చి నిమగ్నమై మొక్కకు న్యూట్రియంట్స్ అందిస్తుంది. లేకపోతే అవి సస్టైన్ అయ్యే ఎన్విరాన్మెంట్ ఉండదు, ఎండకి అవి చనిపోతాయి అన్నమాట. సాయిల్ సాయిల్ మైక్రోబ్స్ బ్యాక్టీరియా అండి, దేనికైనా బ్యాక్టీరియా, బ్యాక్టీరియాకి మనము ఇల్లు కడుతున్నట్టు అది ఆచ్ఛాదన అయిపోయింది. వాప్సా అండి, ఎక్కడైనా చూశాను నేను వాటర్ అండి, ఎంత వేస్టేజ్ వాటర్ అంటే అబ్బాబాబా. నేను అనుకున్నాను కన్స్ట్రక్షన్లో ఎక్కువ వేస్టేజ్ వాటర్ అవుతుంది అనుకున్నాను, కానీ ఫార్మింగ్లో ఎక్కువ అవుతుంది వాష్ వాటర్ వేస్టేజ్. చాలా వాటర్. ఒకసారి సింపుల్గా మోటార్ ఆన్ చేసామనుకోండి పోతూనే ఉంటాయి, ఎన్ని పోతాయో తెలియదు అసలు. ఎప్పుడు ఏమంట చెర్లగూడెం, మన దగ్గర చెర్లగూడెం ఉంది, ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా గవర్నమెంట్ కట్టిన ప్రాజెక్టులు, అంత నిండు ఉంటాయి నీళ్ళు ఎప్పుడు. మళ్ళీ వస్తే భూ నీ మొక్క నీళ్ళు తాగదండి, తేమ ద్వారా మొక్క బతుకుతుంది. సగము ఫిఫ్టీ పర్సెంట్ తేమ, ఫిఫ్టీ పర్సెంట్ గాలి, ఈ ఈ రెండింటి కాంబినేషన్లో ఆ క్లైమేట్ ఉండాలి మన పొలంలో. గాలి కణాలు, నీ నీటి నీటి ఆవిరి కణాలు, ఈ రెండింటి ఉండాలి. అంటే తడి నీరు ఉండొద్దు, తడి ఉండాలి, తేమ అంటాం కదా, అలా ఉండాలి. మట్టి ఇట్లా మనము ముద్ద చేస్తే లడ్డు అవ్వాలి. ఆ ముద్ద చేయనీకి ట్రై చేస్తే అది బురదగా ఆరొద్దు దాంట్లో నుంచి. అప్పుడు మొక్క ఏమవుతుందంటే ఎప్పుడు తడి, అంత తడిగా ఉన్నప్పుడు దాని ఇమ్యూనిటీ పవర్ అంటాం కదా, పెస్ట్ వచ్చినప్పుడు కానీ ఆ ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది అంత వాటర్లో ఉన్నప్పుడు. వాప్సా ఈ మూడు నాలుగు రథచక్రాలు అండి సుభాష్ పాలేకర్ గారి విధానంలో. ఈ మూ నాలుగు మె మెయింటైన్ అవుతే ఆటోమేటిక్గా ఇంకా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దశలో వచ్చిన కలుపుని తీసుకోవడం, అది అక్కడే మల్చింగ్ చేసుకోవడం, మనం కొద్దిగా అఫోర్డ్ చేయగలిగితే బయట నుంచి పంట వ్యర్థాలు కొనుక్కొని అది మల్చింగ్ చేసుకోవడము, అంతే సింపుల్గా అయిపోతుంది. ఏ ఏ పంటలు ఎలా పండియాలనేది సార్ బుక్లో ఉన్నాయి, ఆ బుక్ చదవండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేస్తే దాని గురించి మనం డిస్కషన్ కూడా చేద్దాం, ఫోన్లో కూడా చేయొచ్చు కదా, క్లియర్ ఉంటుంది ఎప్పటికప్పుడు. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, eight three seven four zero seven four zero two three eight one five. ఎవరి మాట వినొద్దండి, సింపుల్గా ఎవరైతే సింపుల్గా అవుతుంది అంటారో వాళ్ళ మాట వినండి. ఇది చేయాలి, అది చేయాలి, అది అవ్వదు, ఇది అవ్వదు అని ఎవరు చెప్పినా వాళ్ళ మాట వినకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.